ఈ అవ్వ బంపర్ కార్కి కూడా ఇంత ఉండదు. అంటే నిన్ను వేయాలంటే మీ అమ్మని కూడా వేయాలేమో అని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెడితే కనుక ఒకవేళ వెళ్తుందా?
అంబలాంటి చిన్నదానివే ఓయిరమ్మ నల్ల నాగు నడక దానివే.
మీ ఇల్లు ఎక్కడ చెప్పు? మీ అమ్మతో మీ అమ్మ పిన్ని పట్టి దాన్ని చూసుకుంటా.
నీకెందుకు చెప్పులు మైలు?
మీ అమ్మ దగ్గరికి వెళ్తానా, నువ్వు వద్దు ఇంకా. నువ్వు భలే ఉంది గుంట, ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
లే.
నువ్వే ఎంత బాగున్నావు అంటే మీ అమ్మ ఫోన్ ఇంకెంత బాగుంటుందో మరి. వామ్మో బంపర్ చాలా ఎత్తుగా ఉందిగా.
ఏ నీకు
అందాన్ని కవర్ చేసుకుంటే పాపం అండి, కొంచెం చేయి తీయండి.
అవునా అండి?
ఓరి దీని అసలు.
ఏం కొలతలు వేశారండి?
అన్ని
చెప్పొస్తలేదే ఇంతకన్నా చెప్పొస్తలేదే.
వద్దన్నటి మరి.
నేనెందుకు బుద్ధిస్తాను?
ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి
అగ్గది ఇప్పుడు మొదలవుతుంది.
హలో హలో, నిన్నే హోయ్, ఏంటి వెళ్ళిపోతున్నావు? పిలిస్తే వినిపించట్లేదు ఏంటి
ఇగో భలే ఉంది గుంట, ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
అమ్మాయి అనుకున్నా, బుడ్డ పిల్ల అనుకున్నా.
నీకు? ఇదే ఓవర్ యాక్షన్ మాటలు కానీ ఏంటి ఎప్పుడు చూసినా ఈ వీధిలోనే తిరుగుతావు, వేరే వీధిలో లేని నీకు?
సరే ఏం చెప్పు, మా ఇల్లు ఆ శివన్న.
ఆ చివరినైతే అక్కడి నుంచి వెళ్ళొచ్చుగా, ఇక్కడ నుంచి ఎందుకు వెళ్తావు?
యా ఇదంతా రోడ్డే కదా, నా ఇష్టం ఎటైనా పోతా, నువ్వెవరు అడగడానికి?
అంటే అంత లేదులే, ఇక్కడ అందమైన అమ్మాయిలు ఉన్నారని తిరుగుతావు నాకు తెలుసులే నీ గురించి, నాకే చెప్తున్నావు మళ్ళీ.
నువ్వు అందంగా ఉన్నావు అనుకుంటున్నావా? నువ్వు నేను మాట్లాడుకోవాలి.
ఆహా, ఇంకా
అబ్బా భలే ఉంది గుంట. కానీ అంటే ఇదంతా నాకు అవసరం, ఇది ఓకే బాగుంది.
ఏ ఏంటిది? ఓకే సరే అయితే దా ఇంటికి వెళ్ళిపోదాం.
అందం అంటే దీని గురించి మాట్లాడుకో, బాగున్నావు. ఇంటి నిజంగానా?
నిజంగా రూమ్కి వెళ్ళిపోదామా?
ఏం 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 చేస్తావు ఇంటికి వెళ్ళి? ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు
ఏదో ఒకటి చేస్తుందా మా అమ్మ ఉంది.
నిజంగా? మరి నువ్వు ఎంత పొట్టిగా ఉన్నావు ఎలా చేస్తావు? అందదు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంటన్న అందదు?
అంటే నా డబ్బాలు తీయాలంటే అందదు కదా నీకు.
ఏం డబ్బాలు తీయాలి?
ఏదో ఒకటి,
ఏదో ఒకటి అంటే ఏంటి?
అది నీ ఇష్టం, ఇంకా ఏదైనా తీసుకోవచ్చు. ఒకటి తప్ప మిగతా అంతా అందదు.
కూర్చో. ఏంటి ఒకటి తప్ప?
అది నీకే తెలిసిద్ది.
ఏంటి
ఇంటికి తీసుకెళ్ళి ఏం చేస్తావు? అందదు కదా నీకు ఏమి.
ఏమందదు? నేను ఇంటికి తీసుకెళ్తాను నన్ను.
ఒకటే అందేది నీకు, ఇంకేం అందదు. ఒకటి తప్ప ఇంకేం అందదు నీకు.
సర్లే మీ ఇంటికి వెళ్దాం పద.
మా ఇంటికి, మా ఇంట్లో మా అమ్మోళ్ళు ఉంటారు.
మీ అమ్మ ఉంది కాబట్టి వెళ్దామన్నా నేను.
అయినా నువ్వు పొట్టిగా ఉన్నా భలే ఉన్నావు గుమ్మలాగా.
అందుకే మీ అమ్మని పరిచయం చేయమని.
ఒకసారి వెనకాల చూడొచ్చా? ఒకసారి వెనకాల చూస్తా ఒకసారి.
గమ్మున నిలబడు.
అంటే ఫ్రంట్ ఎంత బాగున్నావు అంటే బ్యాక్ ఇంకెంత బాగుంటుందో చూద్దాం కదా.
అంతేలే. ఇందాకేమన్నావు? అమ్మాయిల్ని చూడండి ఏం చూడనని చెప్పావు.
అది ఊరినే 100 మాటలు చెప్తే మీ
అంతే తెలుసులే మీ అబ్బాయిల గురించి.
అయినా కాదు, ఫ్రంట్ చాలా బాగుంది.
ఇంకా ఈ గల్లీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారని చూస్తున్నావు ఏంటి?
అంటే కొన్ని బ్యాక్ కూడా చూపిస్తే.
రే అబ్బచ్చా, ఇంకా
కళ్ళు సంతోషపడతాయి, తర్వాత మన ఇద్దరం సంతోషపడదాం. ఎలా ఉన్నావు కదా అక్కడ, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేద్దాం. అంటే పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేద్దాం, పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేద్దాం, ఓకేనా?
ఎక్కడ ఏం ఎంజాయ్ చేస్తావేటి? ఏం డ్యాన్స్ చేస్తావు?
అది నీ ఇష్టం.
అసలు నా ఇష్టమైంది బే, కథలు దెంగుతున్నావు ఏంటి?
మీదెక్కేస్తావు, కింద కూర్చొని వేస్తావు ఏంటి? వామ్మో, ఎంత గట్టిగా మాట్లాడుతున్నావా?
మరి నువ్వేంటి అసలు నేను ఎవరో తెలీదు, పిలిచాను వచ్చి మాట్లాడేస్తున్నావు.
నువ్వే పిలుస్తుంది మరి.
పిలిస్తే మాట్లాడేస్తావా? అసలు ఎవరేంటో కూడా తెలుసుకోలేవా?
అంటే నేను వస్తా అంటే రూమ్కి తీసుకెళ్ళిపోతావా? అంటే నేను వస్తా అంటే రూమ్కి తీసుకెళ్ళిపోతావా?
నేను రూమ్ తీసుకెళ్తాను, ఏటేం చేస్తాను? మా అమ్మ ఉంది మా ఇంట్లో.
మీ అమ్మని కూడా వేయాలా?
ఏటేస్తావు మా అమ్మని?
నువ్వేమంటే అదే వేస్తా నేను.
పిచ్చేటి నీకు, మెంటల్లా మాట్లాడుతున్నావు మరి ఘోరంగా.
మరి అంటే నిన్ను వేయాలంటే మీ అమ్మని కూడా వేయాలేమో అని
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తీసుకెళ్తా అంటున్నాను కదా.
ఏమేస్తావు? నాకు ఏంటి అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు కూడా.
అంటే కొలతలు వేస్తానండి
ఏం కొలతలు వేశారండి?
అన్నీ,
చెప్పొస్తలేదే, ఇంతకన్నా చెప్పొస్తలేదే.
ఏదైనా ఏ కొలతైనా వేస్తా.
అన్నీ అంటే బాగుంది జోక్.
ఒకసారి బ్యాక్ చూపిస్తా.
ఎందుకు కింద మీద చూస్తున్నావు? చక్కగా ఉండడానికి.
కొంచెం చేయి ఇట్లా జరపండి, కొంచెం కనిపించట్లా.
ఏ నీకు
అందాన్ని కవర్ చేసుకుంటే పాపం అండి, కొంచెం చేయి తీయండి.
అవునా అండి?
ఓరి దీని అసలు.
నిజమా అండి?
ఒకసారి చూడొచ్చా?
ఏ
ఎంత బాగుంది ఏందిరా ఇది, పొట్టిగుంట భలే ఉంది. కాదు, కూరగాయలు కట్ చేస్తాం కదా, ఇంత చాకు ఉంటుంది.
పొట్టిగున్న అమ్మాయిలు బాగానే ఉంటారులే.
ఆ చాకు ఎంత పదునుగా ఉంటుంది, నువ్వు అంత పదునుగా ఉన్నావు, అంతే పొట్టిగా కూడా ఉన్నావు.
మాట మాటకి పొట్టి పొట్టి అంటే తంత నా కొడక, అర్థమైందా?
మరి పొట్టిగా
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
పొట్టిగా ఉన్నారు, పొట్టిగానే మరి ఎంత హైట్గా ఉన్నావు అనాలి ఏంది?
నువ్వెంత హైట్ ఉన్నావు బే? నేను చూసుకోవాలి అంటే నీకన్నా హైట్ ఉన్నా నేను కూడా ఎగిరితే.
ఎంత హైట్ ఉన్నావు అమ్మా, నా కళ్ళు చూడలేకపోతున్నాయి బాబోయ్.
ఏం చేయలేకపోతున్నా. ఏ
ఒకసారి వెళ్ళిపోదాం పద మనం, ఆగట్లే, ఇంక వెళ్ళిపోదాం పద.
ఎక్కడికి?
ఎక్కడికైనా నువ్వు ఎక్కడికంటే అక్కడికే పద, వెళ్దాం పద ప్లీజ్.
ఎక్కడికైనా
వెళ్దాం కదా,
నేను ఎవరో తెలుసా? నేనేదో
నాకు అవన్నీ అవసరం లేదు, నువ్వు ఎగిరావు నాకు చాలు, ఇంకా వెళ్దాం పద.
ఎక్కడికి వెళ్దాము?
నాకు ఏదేదో కనిపించేసినాయి, వెళ్ళిపోదాం.
నీకేంటి కనిపించింది మెంటలోడా?
ఏమో నాకేమో కనిపించేసినాయి, వెళ్దాం ప్లీజ్ ప్లీజ్, వెళ్దాం కదా. ఆపావు కదా, నువ్వే ఆపావు, నీదే తప్పు. సో తప్పుని క్లియర్ చేసుకోవాలంటే వెళ్దాం, ఓకేనా?
ఎక్కడికి వెళ్దాం?
నువ్వు ఇంటికి వెళ్దాం అంటున్నావు కదా, మీ ఇల్లు ఎక్కడో చెప్పి వెళ్దాం పద. ఆగట్లే ప్లీజ్, వెళ్దాం కదా.
ఏం ఆగట్లేదు.
అంటే నువ్వు ఎగరంగానే నాకు ఏవో కనిపించేసినాయి, అందుకనే ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయవా?
ఏం కోఆపరేట్ చేయాలరా మెంటలోడా?
నేను నీకు మాట్లాడతా కోఆపరేట్ చేసా కదా, నాకు ఏదో కోఆపరేట్ చేయ ప్లీజ్ ప్లీజ్ కదా.
ఆహా, ఇంకా
ఇంత పొట్టిగా క్యూట్గా భలే ఉన్నావు. ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. వామ్మో బంపర్ చాలా ఎత్తుగా ఉందిగా.
ఏం బంపరెత్తుకున్నాయి?
అయ్యమ్మ! ఎంత ఉంది ఇది? సరే పొట్టిగా ఉన్నా ఎంత బాగున్నావు. హైట్ అయితే ఇంకా భూలోకాన్ని మొత్తం ఊపేసేటట్టున్నావుగా.
ఏం ఉపయోగం ఉంది? ఏం మాట్లాడుతున్నావు? నాకు ఇంత కూడా అర్థం కావట్లేదు నువ్వేం మాట్లాడుతున్నావో.
నువ్వు తెలుగేనా?
కాదు,
ఆ! ఏ లాంగ్వేజ్ నీది?
నీకెందుకు నా ఏ లాంగ్వేజ్ అయితే?
ఆ! మరి అర్థం కావట్లేదంటే ఇక. కానీ చాలా బాగున్నాయండి. ఒకసారి వెళ్ళిపోదాం కదా! ప్లీజ్. ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
నువ్వు నాతో ఆడుకుంటున్నా, నేను నీతో ఆడుకుంటున్నానా?
అది నీకే తెలియాలి మరి. నన్ను ఆపింది నువ్వేగా మరి.
నాకు తెలియలే ఏంట్రా బాబు.
మరి ఆపింది నువ్వా కాదా?
ఆపితే ఇలా మాట్లాడేస్తావా?
ఆ! మరి ఎందుకు ఆపాలండి? నా నోరు అసలు ఆగదు. నోరు ఆగదు. ఇంక వేరేది కూడా ఆగదు.
నాకు తెలియదు నీకు నోటి దూళ్ళు ఉందని.
అవును. కాదు పొట్టిగా.
అందరినీ ముందే తెలిసి ఉంటే అసలు ఆపేదాన్ని కూడా కాదు నిన్ను.
సరే ఇంటికి తీసుకెళ్దా అంటున్నారు. పెళ్లి చేసుకుంటారా?
సర్లే వెళ్ళి ఇంకా
పెళ్లి చేసుకుంటారా?
ఇప్పుడు చేసుకుని నిన్ను.
అదేంటి?
ఇంతకు ముందు చేసుకోవాలనుకున్నాను, ఇప్పుడు బాగాలేను, నాకు నచ్చలే.
అబ్బా! మిస్ చేసుకున్నా. పెళ్లి చేసుకుంటే రోజు బాగుండేదిగా.
యాక్చువల్లీ నువ్వు నాకు నచ్చలే, వెళ్ళిపో, నేను వేరే అబ్బాయిని చూసుకుంటున్నాను.
అలా నన్ను ఆపావు కదా! మరి నేనేగా నా వల్ల కాదు ఇంకా.
నువ్వేంటిగా వెళ్ళు, నాకు నచ్చలేదు.
కాదు పొట్టిగా అంటే పెడితే కనుక ఒకవేళ వెళ్తుందా ఆమె?
అంబలాంటి చిన్నదానివే ఓ రమ్మ నల్ల నాగు నడకదానివే.
ఏం వెళ్ళిద్ది? ఏం పెడితే
ఛార్జింగ్ పిన్ ఫోన్కి నాది టైప్ ఏ బి రెండు ఉన్నాయి.
అయితే?
అంటే టైప్ ఏ నాది, టైప్ సి కదా నీది.
సో
ఛార్జింగ్ పిన్ పట్టిద్దా లేదా అని డౌట్ నాకు కొంచెం.
పట్టదు.
పట్టదా? పట్టదా?
అదేంటి పట్టదా పట్టదా అని ఎన్నిసార్లు ఆలోచిస్తున్నావు?
పట్టదా? నిజంగానా? ఒకసారి టెస్ట్ చేసుకున్నాం కదా. ఛార్జర్ తీసుకో, ఇంటికాడ ఛార్జింగ్ పిన్ ఉంది పెట్టుకుందాం కదా.
అంత అవసరం లేదు, వెళ్ళి ఇంకా.
ప్లీజ్ పెట్టుకుందాం కదా.
ఏం పెట్టుకుంటావు ఏంటి నువ్వు?
ఛార్జింగ్ పెట్టుకున్నాను. నా ఛార్జర్ నీకు పడితే కనుక
నేను ఇవ్వను నా చార్జర్ నీకు. ఎందుకు ఇవ్వాలి నీకు?
నీకు సపోర్ట్ ఇస్తే చాలు, నేను పిన్ను పెడతా.
నేను ఇవ్వను, తప్పి కూడా చార్జర్ ఇవ్వను, వెళ్ళు ఇక్కడ.
సరే ఫోన్ కన్నా పెట్టుకుంటే.
రే ఎదవకే ఎదవ, మా మొగుడివి కదరా నువ్వు, వెళ్ళరా ఫస్ట్ ఇక్కడ నుంచి.
మరి ఎందుకు ఆపినాను? నన్ను ఆపినందుకు నాకు ఏదో ఒకటి ఇవ్వాలి మరి.
నువ్వు బుద్ధి తక్కువై నేను ఆపానులే.
ముద్దన్న ఒకటి మరి.
నేనెందుకు బుద్ధిస్తాను?
ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.
గది ఇప్పుడు మొదలవుతుంది.
బుద్ధిస్తాను, పగిలిపోద్ది చంపను.
చూసావా, ముద్దు పెట్టాక వంగాల్సి వస్తుంది. నువ్వు యాడ్ చేసుకుంటా అంటున్నావు, మరి వేరే వాళ్ళు చేసుకుంటా ఆడు ఇంకా హైట్ ఉంటే ఏం చేస్తావు అప్పుడు?
ఏదో ఒకటి చేస్తాను, నీకెందుకే, నువ్వు మూసుకొని వెళ్ళు ఫస్ట్.
అది చేసే ముందు నాకు కొంచెం టెస్ట్ ప్లీజ్. ఆపినందుకు నాకు ఏదో ఒకటి ప్లీజ్ ప్లీజ్.
ఏ నేనేదో సరదాగా ఆపాను.
బాగున్నావు ప్లీజ్ ప్లీజ్. సరదాగా ఆపితే ఏదో ఒకటి చేయాలిగా మరి.
ఏదో ఒకటి ఏం చేస్తావు నువ్వు, మెంటలోడు ఏంటి?
సరదా సరదాగా ఏదో ఒకటి చేసుకున్నావు. Please please. బా ఎంత బాగున్నావా.
బాగుందిలే.
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
నాకైనా ఇది వద్దులే, నాకు ఇదే కావాలి.
ఇదేట్టుకోవాలి, ఇదేటొద్దు.
ఇది మీన్స్ ఫేస్ పైకి, ఇది మీన్స్ కిందకి, అన్నీ ఆల్ రౌండ్ మొత్తం మనకే. రాసిస్తావు మరి?
నీకు నేనెందుకు రాసిస్తా?
అలాగే ఎంత బాగున్నావు అయినా నాకు ఆపినందుకు ఏదో ఒకటి చెయ్యి ప్లీజ్. మీ ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పిన్ పెట్టుకున్నాం.
మా ఇంటికి మా అమ్మ ఉంది, నేను ఇవ్వను మా ఛార్జింగ్ పెన్.
ఏ ఇచ్చేసావా?
నీకు ఇస్తే పాడైపోద్ది.
పాడవలేదు ఆల్రెడీ.
ఆ?
పాడవలేదా?
అదేంటి?
అంటే ఛార్జింగ్ పిన్ పోయిందన్నా నాది ఇస్తాను నీకు.
నేను ఎప్పుడైనా నీకు పోయిందని?
అందుకే ఇక్కడ నుంచి నువ్వు ఛార్జింగ్ పిన్ పోయిందన్నాగా.
అంత అలా ఏం లేదు, జస్ట్ టైం పాస్ కూర్చున్నాను.
నా ఛార్జర్ పెడతా పెట్టుకో, వెళ్తుందా మరి? అంటే నీ ఫోన్కి టైప్ సి కదా.
నాకేం వద్దు, నేను అడిగానండి నీకు చార్జరు.
మరి నువ్వు అడగపోయినా నాకు తెలిసిపోద్దమ్మా, నీ ఫీలింగ్స్ నాకు తెలిసిపోతుంది ఏంటో మరి.
ఏంటి? నీకు తెలిసిపోతున్నాయి పెద్ద.
ఇందాక నుంచి తెలిసిపోతుంది జస్ట్.
ఏడు తెలిసిపోతుందిరా నీకు? నాకే
ఎంత బంపర్ కార్కి కూడా ఇంత ఉండదు.
ఏం బంపరు?
బంపర్ అమ్మా, తెలీదా?
తెలీదు.
అగో అది అది కాదు, నీ వెనకాల ఉంది దాక్కుంది కదా అది.
ఫోనా?
ఫోన్ కాదు, వెనకాల. అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తా.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అంతొద్దు, వెళ్ళు మూసుకుని ఫస్ట్.
నీ బ్యాక్ ఎంత బాగుంది తెలుసా, దీనికన్నా బాగుంది. ఏం నోట్లో మాటలు రావట్లే.
నువ్వు మాట్లాడే మాటలకి మాటలు కూడా రావట్లేదు నిజంగా.
చెప్పు. ఆడుకుందామని ఆపుతీవు కదా నువ్వు, నేను ఆడుకున్నానా?
నేను ఆడుకుంటాను, నీకెలా తెలుసు?
నువ్వే కదా అన్నావు ఇప్పుడు ఆడుకుందామని ఆపుతీ నువ్వు ఊరినే అని.
నేనేదో సరదాగా ఆపా, ఇప్పుడు వెళ్ళిపో. ఇప్పుడు నేను నీతో ఏం ఆడుకోను.
మరి ఆపినందుకు ఏదో ఒకటి చేస్తేనే వెళ్తా, లేదంటే వెళ్ళను ఇక్కడ నుంచి.
ఆడుకోను, ఇక్కడ కూర్చో, నేను వెళ్ళిపోతాను.
నేను ఇక్కడే కూర్చుని పోతా, నేను ఇక్కడే కూర్చుంటా.
కూర్చోవా అయితే?
మీ ఇల్లు ఎక్కడ చెప్పు? మీ అమ్మతో మీ అమ్మ పిన్ని పట్టిద్దని చూసుకుంటా, మీ అమ్మ దగ్గరికి వెళ్తాను, నువ్వు వద్దు ఇంకా.
నీకెందుకు చెప్పులు మైలు? ఏటొద్దు నీకు?
మీ అమ్మ ఛార్జర్ నాకు కావాలి.
ఏం కావాలి?
అంటే పిన్ పెడతా.
మేము ఇవ్వను, మా ఇంట్లో పిన్ లేవు.
అబ్బా లేవు, ఎందుకు లేవు?
లేవు లేవు అయితే ఎందుకండి?
పిన్నులు బాగుంటాయి నీకు.
లే.
నువ్వే ఎంత బాగున్నావు అంటే మీ అమ్మ ఫోన్ ఇంకెంత బాగుంటుందో మరి. పిన్ ఒకసారి పెట్టాల్సింది.
ఏం పిన్ పెడతావు?
ఛార్జింగ్ పిన్ ఏ పిన్ ఫోన్కి ఏం పెడతారు?
లేవు మా ఇంట్లో ఛార్జింగ్ పిన్ లే.
ఛార్జింగ్ పిన్ పెడతారు, ఇంకేం పెడతారా?
మా ఇంట్లో లేవు.
అందుకే నేను వచ్చి పెడతా అంటున్నా.
నాకేం వద్దు మాకు.
ఛార్జింగ్ అయిపోతే ఎట్లా మళ్ళీ అమ్మ ఫోన్ డెడ్ అయిపోద్ది కదా.
మేము కొనుక్కుంటాము వేరేది, నువ్వేం వద్దు. వెళ్ళ
సరే ముద్ది క్యూట్ లిప్స్
పగిలిద్ది. ఓవర్ యాక్షన్ చేస్తున్నప్పటి నుంచి ముద్ది ముద్ది ఏంటి?
ఎంత బాగుంది మూతి చాలా బాగుంది.
ఇలా ఎంతమంది అమ్మాయిలతో ఉంటున్నావు నువ్వు?
నేను నీతోనే ఉంటా, నేను సరదాగా వస్తుంది, నువ్వు ఆపావు అంటే నువ్వు మాట్లాడుతున్నావు అందుకే నేను మాట్లాడు.
నీలాంటి చే నువ్వు మాట్లాడే మాటలకి అర్థమవుతుంది నువ్వు ఎంతమంది అమ్మాయిలతో ఉంటున్నావో. అవునా? ఏం మాట్లాడుతున్నా నేను నీతో?
సరే ఇవన్నీ వద్దు కానీ కొంచెం నాకు వేడి ఎక్కువ, చెమటలు వచ్చేస్తున్నాయి, వెళ్దామా?
ఎక్కడికి వెళ్దాము?
ఆయాసం కూడా వస్తుంది, వెళ్దాం పద. ఇంకా
ఎక్కడికి?
వెళ్దాం, నిన్ను తీసుకెళ్తాను ఇంటికి వెళ్దాం అన్నగా.
నేను ఎప్పుడు తీసుకెళ్తానో తీసుకెళ్ళను నేను.
అంటే నా ఫోన్ డెడ్ అయిపోయింది,
డెడ్ అయిపోతా, నన్ను ఏం చేయమంటాను? ఎవడో కూడా తెలియదు నాకు. వెళ్ళే ఇక్కడ నుంచి
ఛార్జింగ్ పెడతాను, నీ దానికి పెట్టుకుంటా. నీ దానికి పెడితే నా దానికి ఆటోమేటిక్గా ఎక్కేసింది, వైర్లెస్ నాది, వైర్లెస్.
నాకు అవసరం లేదు. నేను ఇవ్వను, నేను ఇవ్వను.
Please please.
Please please అయినా సరే.
అంటే నాకు ఇదంతా వద్దు, అదే కావాలి. నాకు ఇదంతా వద్దు, అదే కావాలి.
అదేంటి కావాలి?
ఇది వద్దులే, అదే కావాలి, అదే బాగుంది.
అదేం బాగుంది, ఇదేం వద్దు. నేను నీకేమి ఇస్తానన్నా?
అంటే కార్కి బంపర్ ఉంటుంది కదా, డిక్కీ అంటారు, ఓపెన్ చేస్తే చాలా ఉంటాయి, అవి కావాలి నాకు.
అవి అక్కడ కారు ఉంది వెళ్ళు అయితే, నాకేం చెప్తావు?
నాకు ఈ కారే కావాలి, ఈ కారే కావాలి.
నేనెందుకు కారు రా నీ అబ్బా?
నాకు బ్లూ కార్ నచ్చింది, ఏ కార్ నచ్చలే. నా ఫేవరెట్ కలర్ కూడా బ్లూవే, ఆ బ్లూ వేసుకున్నావు చక్కగా.
అది బ్లూ కారే వెళ్ళు, ఆ బ్లూ వెళ్ళు.
సరే డిక్కీ ఓపెన్ చేయొచ్చా?
అంటే కార్లో స్టెప్నీలో నేను చూసుకున్నావు, రెంచీస్ స్టెప్నీలో నేను.
నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నువ్వేం మాట్లాడుతున్నావు?
అంటే కార్ టైర్ పంచర్ అయిందని ఆగలేదా మీరు ఇక్కడ?
ఆగలేదు నేను.
అవునా? మరి మరి ఎందుకు నుంచున్నారు ఇక్కడ?
అవును, నా ఇష్టం, నీకేంటి?
టైర్ పంచర్ అవ్వలేదుగా.
అవ్వలేదు.
మరి అసలు చెక్ చేద్దాం, అసలు లోపల స్టెప్నీ ఉందా? నా టైర్ పంచర్ అయింది, కార్ టైర్.
అంత వద్దు, నువ్వు వెళ్ళు. నేను నా కారు ఉందన్నా నేను నీకు పిచ్చి పిచ్చిగా ఉందేంటి?
అంటే డిక్కీ అన్నావు కదా, అందుకే డిక్కీ ఉంది అన్నావు కదా, అందుకే డిక్కీలో కార్ స్టెప్నీ లాగా ఉండేది, అందుకనే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఉన్నాయా?
లేవు, వెళ్ళు.
మ్యాట్ ఉందా మరి బ్లాక్ కలర్ది?
ఏం మ్యాట్?
బ్లాక్ మ్యాట్ ఉండదు కదా డిక్కీలో.
బ్లాక్ మ్యాట్ ఏంటి? నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఇంత కూడా కా తెలుగు.
తెలీదా? తెలీదా అన్నా.
నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుకుని మంది వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
మరి ఎందుకు ఆపు నన్ను?
నా బుద్ధి తక్కువే మాట్లాడంటారు మహానుభావుడు, వెళ్ళిపోరా ప్లీజ్.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
మరి ముద్దివ్వా?
పగిలిపోద్ది చెంప, ఎర్రగా ఇద్ది, నిజం చెప్తున్నా.
కొట్టు
కొట్టండి.
చూడు, ఇట్ట కొట్టేది ఏంది? ఇట్ట కొడతారా ఎవరన్నా?
నేను అట్లనే కొడతాను.
ఇంత ఉన్న మళ్ళీ ఆపడం అంట, ఆపడం.
అరే వెళ్ళరా బాబు, వెళ్ళు, ఫస్ట్ వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఒకసారి చూసి వెళ్ళిపోతా, ఒకసారి వెనక్కి తిరుగు.
నేను ఏం చూసి వెళ్తావురా, వెళ్ళరా ప్లీజ్.
ఓకే, ఒకసారి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా?
ఏమో.